యోహాను ఆసియాలో ఉన్న 7 సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది. వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాని నుండి ఆయన సింహాసనము ఎదుటనున్న 7 ఆత్మల నుండి ఆయన వ్రాస్తున్నాడు. దయచేసి వినండి, యోహాను ఆసియాలో ఉన్న యోహాను అన్నాడు అండి. దయచేసి విన్నారు కదూ, యోహాను ముందు ఏ బిరుదు లేదు. ఏ బిరుదు లేకుండా సామాన్యమైన రీతిగా అపోస్తులైన యోహాను అని వ్రాసి ఉండాలి, లేక యేసు ప్రభువారికి శిష్యుడైన యోహాను అని వ్రాసి ఉండాలి. కనుక తన యొక్క మరణం వరకు నమ్మకంగా యేసు ప్రభువారిని వెంబడించిన వాడు అని వ్రాసి ఉండాలి. తన ఆధిక్యతలు ఏమీ వ్రాయబడలేదు అండి, యోహాను అని వ్రాయబడింది. దేవుని నామానికి స్తోత్రం. యోహాను తన యొక్క జీవితంలో ఏ ఆధిక్యత కోరుకోలేదు అన్న మాట. అవును, మన యొక్క జీవితాల్లో కూడా ప్రియులారా, మనము ఎన్ని బిరుదులు పెట్టుకుంటాము అండి. రైట్ అంటాము, రెవరెండ్ అంటాము, డాక్టర్ అంటాము. ఎంత విచారకరమైన సంగతి. రెవరెండ్ డాక్టర్ అంటేనే కానీ అతనికి చిన్న అన్నం జీర్ణం కాదేమో అనిపిస్తుంది కదూ. ఈనాడు ఈ దినాల్లో బిరుదులు కావాలి అని అంటే చదువుకోవాలా? ఇంత గొప్ప భక్తుడు, మానవ వరకు నమ్మకంగా ఉన్న యోహాను భక్తుడు ఏ బిరుదు లేకుండా వ్రాయబడిన సంగతిని మనము గమనించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. మనం ఎంతగా తగ్గించుకుంటామో అంతగా దీవించబడతాం. పరలోకాన్ని విడిచిపెట్టి, He left the glory, మహిమను విడిచిపెట్టి, He left the crown, ఆయన కిరీటాన్ని విడిచిపెట్టి, He left the throne, ఆయన సింహాసనాన్ని విడిచిపెట్టి భూలోకానికి వచ్చిన యేసు ప్రభు వారికి ఏ బిరుదు ఉందండి ప్రియులారా? కనుక యేసు ప్రభు వారు పశువుల శాలలోనికి వెళ్ళాలా? కనుక ఎంత దరిద్రునిగా, ఎంత పేదవానిగా ఈ లోకంలోనికి ఆయన వచ్చారు. ఆయన తగ్గించుకున్నారు. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ఆయన నడుముకు తువ్వాలు కట్టుకున్నాడు. ఆయన చేతిలో పళ్ళెం ఉన్నది, లేక ఆయన చేతిలో బకెట్ ఉంది. శిష్యుల పాదాలు కడిగాడు ఆ ప్రియ ప్రభు. కాబట్టి అటువంటి తగ్గింపు మన యొక్క జీవితాల్లో ఉండాలి అని యోహాను అనే మాటలు మనం గమనించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
ఆయన ప్రణాళిక, the plan of God అనేది మనం ఇక్కడ గ్రహించాలి. కోరేష్ అనే వ్యక్తి దేవుడిని ఎరగనివాడు, దేవుడిని విశ్వసించనివాడు. కానీ కోరేష్ అనే వ్యక్తిని దేవుడు ఎంచుకొని అభిషేకించింది అనగా దేవుడి ప్రజలను బట్టి. మీరు ఈ 7 వచనాలను గమనిస్తే దేవుడు ఎందుకు ఆయనను వాడుకున్నారు? మన కోసం. God used Cyrus for his people. మన కోసము ఆయనను వాడుకున్నారు. మన కోసము మన జీవితాలు తిరిగి బాగుపడాలి, మన జీవితాలు తిరిగి కట్టబడాలి. మన అనగా he wants to repair our lives, he want to rebuild our lives because of us. మన కోసము మన జీవితాలు కీడు లాంటి పరిస్థితుల్లో బానిసత్వంలో ఉండి పాపపు జీవితంలో ఉన్నప్పుడు అవి తిరిగి కట్టబడాలి, తిరిగి మంచిగా అవ్వాలి అని చెప్పి, బాగుపడాలి అని చెప్పి దేవుడు కోరేష్ అనే రాజుని ఎంచుకున్నాడు. అది ఆయన ప్రణాళిక అనేది మనం గ్రహించాలి. మీలో ఒక ప్రశ్న రావాలి, అంటే దేవుడు కీడుని సమర్థిస్తున్నారా బ్రదర్ అని మీరు అడగవచ్చు. నో, దేవుడు ఎప్పుడు కూడా పాపాన్ని సమర్థించరు, ఎప్పుడు కూడా పాపాన్ని ప్రోత్సహించరు అనేది మనం గ్రహించాలి. బబులోను రాజులు ఎందుకు రాజ్యమేలారు ఇశ్రాయేలు ప్రజలు? ఎవరిని బట్టి? దేవుణ్ణి బట్ట. దేవుడు అనుమతించారు. ఎందుకు? దేవుడు ప్రేమని రుచి చూచినప్పటికీ, దేవుడు అద్భుత కార్యాలు మనం చూసినప్పటికీ, దేవుడు ఇంత గొప్ప రీతిలో మానవుడిని ఆశీర్వదించినప్పటికీ మానవుడు చేసింది దేవుడు వ్యతిరేకంగా జీవించడమే. కాబట్టి God is never a representative of evil. దేవుడు ఎప్పుడు కూడా పాపాన్ని కానీ వాటిని సాతానుని కానీ సమర్థించడు, ప్రోత్సహించరు. కానీ కీడులోంచి మాత్రం దేవుడు మేలు చేస్తారు. మీరు ఇది గ్రహించాలి. From every evil God will bring out the good అనేది మనం ఇక్కడ గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మీరు ఒక్కసారి ఆలోచిస్తే ఇక్కడ కోరేష్ అనే వ్యక్తికి దేవుడి గురించి తెలియదు, దేవుడి యందు విశ్వాసం లేదు. కానీ దేవుడు ఆయనని ఎంచుకొని ఆయనని నడిపించారు, ఆయనని ఆశీర్వదించారు, ఆయనని బలపరిచారు, ఆయనని వాడుకున్నారు. God anointed him, God guided him, God blessed him and God used him. దీని నుంచి ఎక్కువగా దానియేలు గ్రంథం 5వ అధ్యాయంలో మీరు గమనించగలుగుతారు. నేను చెప్పే మాట ఇక్కడ మీరు గమనిస్తే, కీడు లాంటి పరిస్థితుల్లో ఉన్నాము, బాధ కలిగింది, విరిగి నలిగిపోయిన పరిస్థితుల్లో ఉన్నాము, మన జీవితాల్లో ఇంకా నా జీవితం ఎందుకనే ఆలోచన కలిగిన పరిస్థితుల్లో ఉన్నాం. మీరు చాలా మంది జీవితాల్లో గమనిస్తే లోకరితమైన వాళ్ళు డిప్రెషన్లో ఉండే కంటే ఆత్మీయంగా జీవించే వాళ్ళే ఎక్కువగా డిప్రెషన్లో ఉంటారు. దేవుని వాక్యం తెలిసిన వారు, దేవుడి ప్రేమని రుచి చూచిన వారే ఎక్కువగా నిరాశ నిస్పృహలో ఉండి దేవుడు లేనట్టే వారి జీవితాల్లో మనము విశ్వాసంలో జీవిస్తుంటాం. మన జీవితాలు ఎంత బాధ కలుగుతుంటే దేవుడు వచ్చేస్తే అయిపోతుందిలే అనే విధంగా. నేను కూడా కొన్ని మార్లు దేవుడు రాకడా ఇంకా ఆలస్యం కాకుండా వచ్చేస్తే బాగుండులే అనే ఆలోచన మన జీవితాల్లో ఉంటుంది. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, behind everything, every pain, every hurt, every wound, ప్రతి బాధ వెనుక, ప్రతి గాయం వెనుక, ప్రతి మన జీవితంలో విరిగి నలిగిపోయిన పరిస్థితుల వెనుక దేవుడు ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికలో కీడు నుంచి దేవుడు మేలు చేసే ప్రణాళిక ఉంది అనేది మనం గ్రహించాలి.